ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికా అనుకుంటున్నారు కదా, మన కాకినాడ పోర్ట్ ఏరియాలోకి వెళ్తున్నామండి. అక్కడ నుంచి మనకు ప్రాన్స్ వస్తున్నాయి. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాం మేము, మా ప్రాన్స్ కాకినాడ పోర్ట్ ఏరియా నుంచి వస్తున్నాయి అని. ఇంకా మీ అందరికి ఇంకా కొంచెం డీటెయిల్ గా చూపించడానికి ఈ వీడియో తీసాము. పికిల్కి తగ్గ రొయ్యని మొత్తం పోర్ట్ అంతా తిరిగి చూసుకుని అండ్ ప్రైస్ కూడా మాట్లాడుకుని ఒక థర్టీ కేజెస్ ఆఫ్ బల్క్ మేము తీసుకున్నామండి రొయ్యలు. అంతా పీలింగ్ చేయించాం అక్కడే. పీలింగ్ చేయించేసరికి మాకు టోటల్ గా ఎయిటీన్ కేజెస్ ఆఫ్ రొయ్యలు వచ్చినాయి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చామండి పోర్ట్ ఏరియాకి. వచ్చేదంతా తిరిగి ప్రైజెస్ చెక్ చేసుకుని ఏం ప్రాన్స్ కావాలో అవన్నీ చూసుకుని పీలింగ్ తీయించి ఇంటికి వెళ్ళేసరికి మాకు టూ టూ థర్టీ అయిపోయింది అరౌండ్. హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి మార్నింగ్ సెవెన్ అయింది. ఇప్పుడు ఓపెన్ చేయగానే మీకు చూపిస్తున్నా సముద్రపు రొయ్య అదండి. దాన్ని మొత్తం క్లీన్ చేసాము. క్లీన్ చేసి నరం అంతా తీసి ఇంకా వాష్ చేసి ఇంకా పికిల్ అనేది ప్రిపేర్ చేయడానికి స్టార్ట్ చేసుకున్నాం. మీరు కూడా ఆర్డర్ చేయాలనుకుంటే ఆ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేయండి, ఆర్డర్ చేయండి, డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. Thank you.